నేను చేసే పోరాటానికి మద్దతుగా నిలిచిన మీడియా సోదరులందరికీ కూడా మా ముందుగా మా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ ఎనిమిదో తారీఖున లేహం ఫుడ్ ప్రొడక్ట్స్ వారి యొక్క లైసెన్స్లు చెక్ చేసుకోమని చెప్పి స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఎంఆర్ఓ గారి సమక్షంలో మీటింగ్ వేసుకోండి, మీరు మీరు చూసుకోండి అని చెప్పినప్పుడు మా లీగల్ కమిటీ, మా లీగల్ టీము, అలాగే వారి యొక్క ఫ్యాక్టరీ నుంచి వారి మేనేజర్ అరవింద్ గారు, వారి లీగల్ టీం కూడా రావడం, మాకున్న అభ్యంతరాలని మేము అడిగి చూపితే చాలా వాటికి ఆ లేహం ఇండస్ట్రీస్ అధినేత అయిన మేనేజర్ అయిన అరవింద్ గారు చేతులు ఎత్తేయడం కూడా జరిగింది. ఇది ఎంఆర్ఓ సమక్షంలో జరిగింది. అయ్యా మరి జరిగింది కదండి, మరి ఏంటంటే నాకు ఇంత పవర్ లేదండి, నేను పై అధికారులు తెలియజేస్తానన్నారు. ఎనిమిదో తారీఖున కలెక్టర్ గారు ఐదు డిపార్ట్మెంట్లకి లెటర్లు రాశారండి. ఒక వారం రోజుల్లోపు ఈ యొక్క అనుమతులు లేవన్న దానికి ఉన్నదానికి మాకు మాకు దాని యొక్క మొత్తం డీటెయిల్స్ ఇమ్మని చెప్పి రాజు రాయడం జరిగింది. కేవలం వారం టైం ఇచ్చారండి ఆవిడ. ఎనిమిదో తారీఖు పదిహేనో తారీఖు అయిపోయింది, ఇరవై దాటిపోయింది. మధ్యలో పన్నెండు రెండు రోజులు పోయినా కూడా ఈ రోజుకి మేము వెయిట్ చేస్తున్నాము ఆ లెటర్ వస్తుందేమోనని. ఇప్పుడు ఇందు నిన్న ఒక రెండు బళ్ళు ఆపడం జరిగింది మేము ఫ్యాక్టరీ దగ్గర. ఒక గేదెని తీసుకెళ్లాల్సిన వెహికల్లో ఆరు గేదెలను కూర్చోబెట్టి ఎంత నరకప్రాయంగా ఆ వెనకాల గేటుకి ఆ గేదె గుద్దుకుంటా రక్తం కారిపోతుంది. నిన్న కళ్ళతోటి మీడియా మేము లైవ్ అవ్వడం జరిగింది, అందరూ చూశారండి అది. ఆ రెండు వెహికల్స్ని కూడా మళ్ళీ ఆర్టీఓ హాస్పిటల్, ఆర్టీఓ ఇన్స్పెక్టర్ గారు తీసుకెళ్ళి, అయ్యా ఈ బళ్ళు ఎక్కడికి చెక్ చేయండి అంటే దానికి లైసెన్సులు కానీ ఇన్సూరెన్సులు కానీ లేవు, పైగా ఒక వెహికల్కి ఒక వెహికల్ ఎక్కించాలి. మరి ఎస్పీ గారికే కలెక్టర్ గారు రాశారు ఏమున్నాయో చెక్ చేయండి అని చెప్పి. మరి ఈ లోపు అతను గేదెలను కొనటం, ఫ్యాక్టరీ రన్ చేయడం అనేది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతున్నాము, అందరు మీ మీడియా ద్వారా అడుగుతున్నాము. మరి ఇంకా రిపోర్ట్ రాకుండా అతనికి సవ్యంగా ఉన్నాయని కానీ సవ్యంగా లేవని కానీ ఏ రిపోర్టు రాకుండా అతను ఫ్యాక్టరీ ఆపలేదు. పైగా పోలీస్ వారిని స్టిల్ నో ఇవాళ కూడా కాపలా పెట్టుకుంటా వారి ముందే వెహికల్స్ లోపలికి వెళ్ళటం బయటికి రావటం అనేది మరి ఎంతవరకు న్యాయం అనేది మాకు అర్థం కావట్లేదు. రేపు కనుక ఒకవేళ కలెక్టర్ గారి నుంచి వచ్చే రిపోర్ట్ కనుక వారికి మద్దతుగా కనుక వస్తే మరి ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్న తణుకు పట్టణాన్ని కాపాడటానికి తణుకు ప్రజలే ముందుకు రావాలని, ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి ఫ్యాక్టరీ ఉండటం ఇష్టం లేదు, దరిద్రం అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే గారు ఫ్యాక్టరీ ఉండటం ఉండో ఫ్యాక్టరీ వద్దు దరిద్రం అంటున్నారు. కానీ ఆయన ఫ్యాక్టరీ నడుపుతున్నాడు. రాజకీయ కక్షలు వాడు సృష్టించి ఇక్కడ రాజకీయ పరంగా వైపరీత్యాలు సృష్టించి వాడు మీరు వాడు లబ్ధి చేకూరుతా అధికారుల అండతోటి ఫ్యాక్టరీ రన్ చేస్తున్నాడు.
కాబట్టి ఈ యొక్క నష్టాన్ని ఇంకా పెరగకముందే దయచేసి తణుకు ప్రజలందరూ కూడా ఆలోచన మీలో రావాలని, ఒక పెద్ద ఉద్యమం, ఒక యాత్ర అనేది జరగాలని, దాని ద్వారానైనా సరే మీ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, పై అధికారులకి ఈ విషయం వెళ్ళి త్వరగా దాన్ని మూయించాలని, లేదా వేరే చోటకి తరలించుకోవాలని సరే ఆ ప్రయత్నం జరగాలని గోసేవా సమితి తరపున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే వచ్చే నష్టం ఒకసారి అంటూ కింద వాటర్ పొల్యూట్ అయిపోయి స్కిన్ ఎలర్జీలకు కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వచ్చిన తర్వాత అది క్లారిఫై అవ్వటానికి చాలా సంవత్సరాలు పడుతుంది. మన ఆస్తులు విలువలు తగ్గిపోతాయి. ఇప్పటికీ ఆ ఫ్యాక్టరీ ఉన్న చుట్టుపక్కల జరిగే చోట ఎక్కడా కూడా ఒక్క పొలం కానీ ఒక్క ల్యాండ్ కానీ అమ్మకం కానీ కొనుగోలు జరగలేదు. లక్షల రూపాయలు వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు. వాడెవడో గురించి మన తణుకు యొక్క ప్రజల యొక్క ఆస్తులు పోగొట్టుకోవడం మీ అందరికీ కనుక మంచిదే అనిపిస్తే కనుక నేను చెప్పేది ఏం లేదండి. కాదు, ఆ దరిద్రాన్ని త్వరగా తీయపోతే కనుక మన తణుకు పట్టణంలో ప్రజలందరూ కూడా నష్టపోతారు. ప్రతి ఒక్కరికి నష్టం కలుగుతుందని అందరూ కూడా గుర్తించి మా ఈ పోరాటానికి అన్ని పార్టీలు, అధికార పక్షం, ప్రతిపక్షం, వామపక్షం, అన్ని పక్షాలు కూడా మాకు సంఘీభావం తెలిపి ప్రజల కోసం అందరూ కూడా దీని మీద నిలబడాలని చెప్పి గోసేవా సమితి అండ్ సేవ్ తణుకు టీం తరపున అందరికీ మా అభ్యర్థన తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఫస్ట్ ఈ పోరాటం స్టార్ట్ చేసిందే మీడియా వారండి. మీరు మొదట వెళ్ళి ఆ గేటు దగ్గర బళ్ళు ఆపినప్పుడు మీరు అందరూ కర్చీఫ్లు కట్టుకుని బాబో ఎంత ఘోరం అంటేనే ఇది పైకి వెళ్ళింది. కాబట్టి ఈ కార్యక్రమం చివరిదాకా కూడా మీడియా సోదరులు పెద్ద మనుషులుగా వ్యవహరించి ఇటు అటు కూడా మాట్లాడి తణుకుని కాపాడాలి, తణుకు ప్రజలను సేవ్ చేయాలని మా విన్నపం. Save Tanuku. Thank you sir.